బంగ్లాదేశ్ ఎంత కాంట్రవర్సీ అవుతుందో మీకు కూడా తెలుసు. ఒక హిందువుని అంటే ఎవరైతే దీపు ఉన్నారో తన మర్డర్ చా చాలా వరకు ఇది తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు దేశాన్ని, మన ఏదైతే భారతదేశానికి సంబంధించి చాలా వరకు పెద్ద వైరల్గా మారింది. అసలు హిందూ ధర్మాన్ని, అటు హిందువుల గురించి, హిందువుల మతాన్ని ఒక వ్యక్తి గురించి మాట్లాడితే అసలు ఇష్టానుసారంగా వాళ్ళు కాల్ చేయడం లాంటివి జరిగింది. ఇప్పుడు దా ఇష్యూనే బేస్ చేసుకొని ప్రముఖ హీరో ఎవరైతే షారుఖ్ ఖాన్ సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. అసలు సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
షారుఖ్ ఖాన్ని మీరు తీసుకున్నా ఇప్పుడు రీసెంట్ మీకు తెలియని విషయం ఏంటంటే గత ఒక వారం రోజుల నుంచి కూడా ఇక్కడ ఏ విధంగా అయితే ఒక ఇష్యూ, ఇప్పుడు ఉమెన్ వేసుకున్న అటైర్ గురించి ఎలా ఇష్యూ నడుస్తుందో నార్త్ మొత్తం కూడా ఒక ఇష్యూ నడుస్తుంది.
రైట్
ఫిలిముల ద్వారా, సినిమాల ద్వారా ఏ రకమైన ప్రాపగాండా చేశారు హిందూ హిందువుల గురించి. ఎందుకంటే షారుఖ్ గురించి మాట్లాడేటప్పుడు ఇవన్నీ మాట్లాడాలి మనం. హిందువుల గురించి అప్పుడు అమితాబ్ బచ్చన్ ఏ రకంగా చేశాడు, స్వామిని మన శివ శివయ్యని తిడతావు పక్కన సెవెన్ ఎయిటీ సిక్స్ అనే బ్యాడ్జ్ పెట్టుకోగానే వాడికి అంతా మంచి ఎలా జరిగింది, రీసెంట్గా ఎలాంటి ప్రాపగాండా నడిపారు, ఎలాంటి హీరోలు ఇవన్నీ సపోర్ట్ చేశారని ఒక గొడవ నడుస్తుంది ప్రజెంట్. అది ఒక సెన్సేషనల్ టాపిక్ నార్త్లో.
రైట్
సో ఇదే సమయంలో మీరు చూస్తే అమెరికాని తీసుకున్నా సరే ఫస్ట్ భార్య, సెకండ్ భార్య, థర్డ్ భార్య మొత్తం కూడా హిందువులే. వాళ్ళ పెట్టే కొడుకుల పేరు ముస్లిం. ఇట్లా ముస్లిమైజేషన్ అవుతుంది అనే కాంటెక్స్లో మనం చూసుకుని కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ వీళ్ళందరూ సబ్జెక్టులు తీసుకున్నాం. ఎవరు మోటివ్ సరిగ్గా లేదు. ఇంతకుముందు వాళ్ళ కామెంట్స్ తీసుకుంటే కనుక షారుఖ్ ఖాన్ కానివ్వండి, అమీర్ ఖాన్ కానివ్వండి, వీళ్ళ స్టేట్మెంట్లు మనం తీసుకున్నా కూడా ఎక్కువగా కూడా ప్రో పాకిస్తాన్ స్టేట్మెంట్లు, ప్రో బంగ్లాదేశ్ స్టేట్మెంట్లు, pro Turkey I mean you know Turkey statements కూడా తీసుకున్నారు వాళ్ళు.
రైట్
సో ఈ కాంటెక్స్ట్ షారుఖ్ ఖాన్కి తెలియదా ఇంత ఇష్యూ జరుగుతుంది బంగ్లాదేశ్లో, మన హిందువుల్ని ఆ రకంగా ఊచకోతకు వస్తూ ఉంటే ఒకటేసారి మాబ్ ఎంటర్ అయిపోయి వాడిని ఈడ్చుకొని వెళ్ళి అక్కడ మనిషిని సజీవంగా దహనం చేస్తూ ఉంటే వాడికి కనపట్లేదా దరిద్రుడికి? మనం ఇచ్చే డబ్బుల మీద, మన సినిమాలు చూసే డబ్బుల మీద వాడు బతుకుతున్నాడు. చెప్తున్నా, ఇలాంటి డైరెక్టర్లు కానీ ఇట్లాంటి ప్రొడ్యూసర్లు కానీ ఈవెన్ బీసీసీఐకి తెలియదండి. తొమ్మిది కోట్ల ఇరవై లక్షలకి ఈ రోజు వరకు బంగ్లాదేశ్కి ఏ క్రికెటర్కి కట్టనంత అంత వాల్యూ లేదు, ఓవర్ వాల్యూ చేసుకున్నారు. చెప్తున్నా, అది నువ్వు ఎట్లాంటి సమయంలోన చేసేది ఆ మాత్రం తెలియదు వీళ్ళకి డబ్బే ప్రాధాన్యమైందా? బీసీసీఐకి తెలియట్లేదు ఇవన్నీ కూడా. చెప్తున్నా కదా, ఇలాంటి కార్పొరేట్లు ఎవరైతే ఉన్నారో ఎప్పుడు కూడా నేషనల్ ఇంట్రెస్ట్లు అనేవి మన దేశం ముఖ్యం ముందు మనకి, తర్వాతే బిజినెస్ అయినా ఏదైనా. ఇలాంటి సంగతి మనం టా రతన్ టాటా గారు చూసుకుంటే కనుక అప్పుడు టాటా సుమోల్ని పాకిస్తాన్కి ఇవ్వకుండా ఆపేసాడు ఆయన. ఎందుకు? మన శత్రు దేశం అని చెప్పి ఆయన బిజినెస్ చేసుకోలేదు కదా. అటువంటి మనస్తత్వం ఉన్న కార్పొరేట్లనే మనం ఎంటర్టైన్ చేయాలి, అలాంటి సెలబ్రిటీస్ని మనం కాపాడుకోవాలి తప్పితే ఇట్లాంటి దరిద్రులను దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది. వాడి మీద కేసు ఫైల్ అవుతుందేమో చూడాలి, ఎందుకంటే ఇలాంటి డెసిషన్ తీసుకున్నాడు కాబట్టి ఫైల్ చేయాల్సిన అవసరం ఉంది. వీడికి సంబంధించిన ఎటువంటి అకౌంట్స్ ఉన్నా సరే, ఎక్కడి నుంచి ఫండ్స్ ఏమైనా వస్తున్నాయా, ఇలాంటి ఫండ్స్ వీడి దగ్గర నుంచి ఉండే ఫండ్స్ ఎక్కడికి వెళ్తున్నాయి, బాలీవుడ్ సంబంధించి ఈ యొక్క మూవీస్ సంబంధించిన ఫండింగ్ ఇప్పటికీ పాకిస్తాన్ నుంచి ఆ ఫండింగ్ అవుతుందా అనేది ఇప్పటికైనా తీయాల్సిన అవసరం ఉంది. వీళ్ళంతా కూడా ఎప్పటికీ మారరు, వీళ్ళంతా కూడా ఎప్పుడు యాంటీ నేషనల్సే. చాలా జాగ్రత్తగా మనం దీన్ని అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. వాడి సినిమాలు ఏమొచ్చినా ఫ్యూచర్లో కూడా మనం బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. వాటిని మన మన స్టేట్లోకి ఎంటర్ కానివ్వకుండా చూడాల్సిన అవసరం ఉందనే చెప్తున్నాను.
Right, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.